అండి, welcome back to your channel. మీరు తమ్నైల్లో చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది కదా. అవును, నేను I'm Muslim, but నాకు శివుడు అంటే ఎందుకు అంత ఇష్టం అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏదో వ్యూస్ కోసం ఇంకోటి ఇంకోటి కాదండి, నాకు నిజంగా శివయ్య అంటే చాలా ఇష్టం. అండ్ నేను ఆ శివయ్యని పట్టుకొని ఏడ్చేంత దుఃఖం అండ్ నాకు ఆయన రుణం నేను ఇప్పటికీ తీర్చుకోలేను అనమాట. అసలు నాకు అంతా చేశాడు, ఏదో ఎక్కువ కాదు, నాకు మెయిన్ మెయిన్ అసలు ఆయన గురించి చెప్పుకోవాలనుకుంటే చాలానే ఉన్నాయి. బట్ ఒక వీడియో నేను 8-10 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. నాకు ఎక్కువగా ఆయన మీద ఏమైతే జరిగినాయి అవి మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అనమాట. ఏదో వ్యూస్ కోసం అనుకోమాకండి, నిజంగా నాకు శివుడు అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఆయన టెంపుల్కి వెళ్తున్నా, ఆయన తలుచుకున్నా, లేదు ఇన్స్టాగ్రామ్లో ఆయన వీడియో వచ్చినా చూస్తే నా కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి అనమాట. అంత ఇష్టం అనమాట. నా లైఫ్లో కొన్ని జరిగినాయి మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు మొత్తం క్లారిటీ అనేది అర్థమవుతుంది అనమాట. మరి చూడండి, మా అమ్మ వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికెట్లో కూడా, మా క్యాస్ట్ సర్టిఫికెట్లో కూడా హిందూ దూదేకుల అనే వస్తుంది అనమాట. ఏంటి అంటే కొంతమంది ఎలా ఉంటారంటే, మీరు ముస్లిమ్స్ కదా టెంపుల్స్కి ఎలా వెళ్తున్నారు అని అంటారు. కొంతమంది వచ్చేసి మనం ముస్లిమ్స్ కదా వాళ్ళ గుళ్ళకి ఎందుకు వెళ్తున్నారు అని అంటారు. అలా క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక దేవుడి మీద మనకు నమ్మకం కదిలి ఉన్నప్పుడు, లేదు మన ఇంటి కులదైవం ఆయన అయినప్పుడు వేరే వాళ్ళు అన్నని చెప్పి మనం మన దేవుని వదులుకోలేం కదండి. కొంతమంది అలా అంటారనమాట. బట్ ఎవరేమనుకున్నా మనకు చేసిన దేవుణ్ణి మనం ఎప్పటికీ మర్చిపోకూడదు, అదే నేను అనుకుంటాను అనమాట. అయితే రంజాన్ పండగ, బక్రీద్ ఎలా అయితే చేసుకుంటామో మేము ఫెస్టివల్స్ అంటే దసరా కానీ ఉగాది కానీ ఇలా చేసుకుంటాము. నవరాత్రుల టైంలో టెంపుల్కి వెళ్ళడం కానీ ప్రతి పండగ అనేది మేము సెలబ్రేషన్ అంటే పెద్ద పెద్ద అంటే అండి వ్రతాలు కాదు, అంటే చదవడం కూడా మా అమ్మ వాళ్ళకి రాదనమాట. ఇంట్లో నార్మల్గా పటాలు పెట్టుకొని, ఇంట్లో పటాలు తుడుచుకొని, బొట్లు పెట్టుకొని పూజలు చేసుకుంటాము. అండ్ మా అమ్మ వాళ్ళకి కొంచెం ముగ్గులు వేసుకోవడం కూడా ఏం తెలియదు. పూజ అయితే ఖచ్చితంగా చేసుకుంటాం. అందులో ఉగాది బాగా చేసుకుంటాం అనమాట. ఎందుకంటే సిద్ధేశ్వర స్వామి ఆల్మోస్ట్ ఎవరికి తెలిసిందే కదా, శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి మా అమ్మ వాళ్ళ మా నాన్న వాళ్ళ ఇంటి కులదైవం దేవుడు అనమాట. అయితే మేము సిద్ధేశ్వర స్వామి వెళ్ళాడు కదండి బ్రహ్మంగారి దగ్గరికి, అలా మాకు తరతరాలుగా వస్తున్న దేవుడు అనమాట. అయితే రంజాన్ పండగ, బక్రీద్ ఎలా అయితే చేసుకుంటామో ఇలా దేవుళ్ళు కూడా మేము పూజించుకొని పూజ అయితే కంపల్సరీ చేసుకుంటామండి. ఎవ్వరు ఏమనుకున్నా కూడా మేము పట్టించుకోమన్నమాట. ఎందుకంటే మాకు చేశాడు కాబట్టి ఆ దేవుడి మీద అంత భక్తి. ఇప్పుడు ఓకే, మా అమ్మ వాళ్ళ ఇంటి గురించి చెప్పా, ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళ గురించి షేర్ చేసుకోబోతున్నా చూడండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి కులదైవం శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కదండి. అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటి కులదైవం వచ్చేసి వెంకటేశ్వర స్వామి అనమాట. అయితే నేను మాది లవ్ మ్యారేజ్, మేము ముస్లిమ్స్, మా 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 హస్బెండ్ హిందూస్ అనమాట. నాకు ఆల్మోస్ట్ మా ఇంట్లో పూజలు ఎలా ఏంటని ఆల్మోస్ట్ తెలుసు కాబట్టి నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా నాకు అలానే పూజలు కానీ ప్రతిదీ వాళ్ళు సేమ్ అలానే ఉండేవి అనమాట.
బట్ మా అత్తయ్య వాళ్ళకి కూడా ఏమి వ్రతాలు అంటే వ్రతం చేసుకుంటారు కానీ వాళ్ళకి ఏదైనా మనం ఇప్పుడు ఒకవేళ వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం, లేదు వినాయకుడి పండగ చేసుకుంటాం, వాళ్ళకి మంత్రాలు కానీ ఏమి రావు. వాళ్ళు కూడా వీళ్ళలాగంటే మాలాగే, అంటే అప్పట్లో ఎవరికి చదువు రాదు కదండి, నార్మల్గా పూజ చేసుకుంటారు కదా, అలానే అనమాట. అయితే నేను ఎలా అంటే అండి, నాకు మా అమ్మ వాళ్ళ గురించి పూజలు కానీ ప్రతిదీ కొంచెం తెలుసు కాబట్టి మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా నేను మేనేజ్ చేసుకునేదాన్ని. నాకు పూజల విషయంలో నాకు దేవుడు అంటే చాలా ఇష్టం అనమాట. నాకు నాగమయ్య కానీ బ్రహ్మంగారు, అమ్మవారు చాలా చాలా ఇష్టం. పెళ్లి కాకముందు ఉండేదన్నమాట. అట్లనే పెళ్ళైన తర్వాత మా హస్బెండ్ చేసుకున్న తర్వాత నేను ఇంకా అంటే మండే కానీ సాటర్డే కానీ, పెళ్ళి కాకముందు మండే నాన్ వెజ్ తినేదాన్ని కాదు. సాటర్డే కూడా మా హస్బెండ్ చేసుకున్న తర్వాత సాటర్డే కూడా తినడం మానేసాను అనమాట నేను నాన్ వెజ్. అయితే ఏమైందంటే ఒకగానొక టైంలో ఒక సిచ్యువేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను, వినండి, ఇక్కడ నుంచి స్కిప్ చేయకుండా చూడండి అనమాట. శివుడి మీద అప్పటి నుంచి ఇంకా భక్తి అయిపోయిందండి. ఇప్పటి నుంచి స్కిప్ చేయకుండా చూడండి. ఏంటంటే 2019లో నాకు మ్యారేజ్ అయింది. అయిన వెంటనే నాకు మళ్ళీ పాప పుట్టిందనమాట. పాప పుట్టిన మళ్ళీ 1 ఇయర్ ఆ పాప బర్త్డే అయిపోగానే మళ్ళీ నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. మళ్ళీ పాప పుట్టిన తర్వాత నేను ఎందుకంటే వీళ్ళిద్దరు గ్యాప్ లేదు కదా, 1.5 20, నా ఫస్ట్ పాప 20 మంత్స్లో నాకు పాప పుట్టేసింది అనమాట. ఎందుకంటే ఈ వీళ్ళిద్దరితో నేను చాలా స్ట్రగుల్ అయ్యాను. మళ్ళీ నాకు వద్దు అని చెప్పేసి ఇప్పుడే వద్దు, కానీ మా అత్తయ్య వాళ్ళ ఇంటి సైడ్ అయితే ఖచ్చితంగా ఒక అబ్బాయి కావాలని అయితే ఉందండి. నేను మా ఇంట్లో మా అమ్మకు నేను ఒక్కదాన్నే కాబట్టి మా అమ్మ వాళ్ళకు కూడా ఖచ్చితంగా కావాలనే ఉన్నారు. వాళ్ళు కూడా అటు సైడ్ ఇటు సైడ్ ఉన్నారు కాబట్టి మా హస్బెండ్ ఏంటంటే ఇద్దరు అమ్మాయిలతోనే ఆపరేషన్ చేయించుకుందామని. బట్ నాకు కూడా ఎందుకంటే నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంకొకరు ఉంటే బాగుంటుంది, అంటే ఇద్దరు అమ్మాయిల తర్వాత ఒక అబ్బాయి ఉంటే బాగుంటుందని నాకు ఉందనమాట. ఓకే ఇప్పుడు కాదు తర్వాత ప్లాన్ చేసుకుందాం అని చెప్పేసి నేను నా సెకండ్ బేబీ పుట్టినప్పుడే ఒక లూప్ వేయించుకోవడం జరిగిందనమాట. అది ఎవరైనా సరే 5 ఇయర్స్ తర్వాత, అంటే నా సెకండ్ బేబీకి 5 ఇయర్స్ తర్వాత లూప్ వేయించుకున్నాను. బట్ కానీ ఏమైంది అంటే నా సెకండ్ బేబీ 1 ఇయర్ తర్వాత 1 ఇయర్ వచ్చిన తర్వాత మా పాపకి హార్ట్ సర్జరీ అనేది జరిగిందనమాట. ఎందుకంటే మా పాప సివియర్ కేసు, బట్ 1 మంత్లోనే సర్జరీ అయిపోవాలి పుట్టిన తర్వాత. కానీ తెలుసుకోవడం చాలా లేట్ అయ్యి ఎవరు చెప్పక మాకు 1 ఇయర్ తర్వాత అయితే తెలిసింది. ఓకే మా పాప ఫైన్, చాలా బాగుంది, సర్జరీ అయిపోయింది, అంతా బాగానే ఉంది. బట్ నేను లూప్ వేయించుకున్న తర్వాత నా పాప సర్జరీ అయిపోయింది 6 మంత్స్కి నాకు మళ్ళీ ప్రెగ్నెన్సీ అనేది వచ్చింది. ఎందుకు వచ్చింది దేనికి వచ్చింది అని నాకు అర్థం కాలేదు. ఎందుకంటే మేము ఏదైనా 5 ఇయర్స్ తర్వాత అని ప్లాన్ చేసుకున్నాం, బట్ మధ్యలో నాకు రావడం ఏంటి, నేను ఒక లూప్ అనేది వేయించుకున్నాను కదా, మళ్ళీ నాకు ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది అనేది డిస్కషన్ అయిందనమాట. ప్రెగ్నెన్సీలో అంటే ఎందుకు వచ్చింది అనేది మాకు చాలా డిస్కషన్ అయింది. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్ అంటే నాకు ఎలా అంటే పీరియడ్ రాలేదనమాట. రాకపోతే ఎందుకు రాలేదు అని చెప్పి చెక్ చేసుకుంటే పాజిటివ్ వచ్చింది. పాజిటివ్ రావడం ఏంటి, మనం లూప్ వేయించుకున్నాం కదా అని చెప్పి హాస్పిటల్కి వెళ్తే లేదమ్మా ఇది లూప్ అనేది సైడ్కి వెళ్ళిపోయింది, నువ్వేమన్నా ఈ లోపల పడ్డావా, లేదు అంటే జారి ఏమన్నా ఇష్యూస్ ఏమైనా జరిగినాయా అని అడిగినప్పుడు అవును మేడం నేను బాత్రూమ్ కడిగేటప్పుడు ఇలా పడ్డాను మరి అని అంటే అవునమ్మా ఇది సైడ్కి వెళ్ళిపోయింది, ఇది రిమూవ్ చేసేయాలి, మరి ప్రెగ్నెన్సీ ఉంచుకుంటారా లేదు అంటే మీరేంటి మీరు ఇప్పుడు ప్లాన్ అనుకోలేదు కదా, మరి అనుకోకుండా వచ్చిన ప్రెగ్నెన్సీ కదా అని మాట్లాడినప్పుడు ఓకే మేడం నేను మా ఇంట్లో వాళ్ళతో డిస్కషన్ చేసి చెప్తాను అని నేను మా హస్బెండ్ ఇంకా ఇంటికి వచ్చేసాం అనమాట. మా అమ్మ వాళ్ళతో మాట్లాడినప్పుడు మా అమ్మ వాళ్ళు ఏమన్నారు అనేది, అమ్మ వాళ్ళు ఏమన్నారంటే సరే అనుకోకుండా వచ్చింది బట్ ఏం చేద్దాం, కానీ తీపించుకోవడం తప్పమ్మ, వద్దు ఉంచుకోండి, నేను ఎలా కూడా చేసేస్తాను, ఎందుకంటే ఇద్దరు పిల్లలు కదండి, నా పాపకి సెకండ్ పాపకి అంటే హార్ట్ సర్జరీ అయింది, వెంట వెంటనే రావడం వల్ల కూడా ప్రెగ్నెన్సీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి అయితే వస్తాయని విన్నాను. మళ్ళీ ఇలాంటి ప్రాబ్లం నేను మళ్ళీ ఫేస్ చేయాలనుకోవట్లేదు కదా, మళ్ళీ అనుకోనప్పుడు ఇలాంటి ప్రెగ్నెన్సీ రావడం వల్ల మళ్ళీ మనకి మెంటల్ స్ట్రెస్ అనేది చాలా ఎక్కువైపోతుంది. బట్ ఇప్పుడు ఏంటి ఉంచుకుందామో వద్దా అనే డిస్కషన్ ఫ్యామిలీతో అందరితో డిస్కషన్ చేసినప్పుడు అందరూ కూడా సరే పనిలో పని అయిపోద్ది ఉంచుకో అని చెప్పారు. బట్ నేనైతే అస్సలు ఒప్పుకోలేదనమాట. ఎందుకంటే నేను ఈ పాపని ఇంకా మంచిగా చూసుకోవాలి, ఎందుకంటే తనకు హార్ట్ సర్జరీ అయింది. ఆ టైంలో అంత చిన్న వయసులో హార్ట్ సర్జరీ అయిందంటే తను నేను కేర్గా చూసుకోవాలి, నేను మళ్ళీ ప్రెగ్నెన్సీలో ఉంటే తను కేర్ చూసుకోలేకపోతే మళ్ళీ ఏదైనా అయిపోతే ప్రాబ్లం అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంట్లో వాళ్ళైతే నన్ను అరిచారనమాట, వద్దు అలాంటి పని చేయకూడదు అని చెప్పేసి. ఓకే నేను ఫైనల్ డెసిషన్స్ సరే ఏదైతే అదైంది, దేవుడు ఇచ్చినప్పుడు మనం వద్దు అనకూడదని నేను అనుకున్నాను అనమాట. బట్ కానీ నాకు ఆ సిమ్టమ్స్ ఎలా ఉన్నాయంటే, నాకు నా ఇద్దరు ఆడపిల్ల అంటే ఫస్ట్ పుట్టినప్పుడు వాళ్ళతో తిన్నది వామిటింగ్ అయ్యేది, లేదా స్మెల్ చూస్తే వామిటింగ్ అయిపోయేది, తర్వాత నార్మల్గా ఉండేదాన్ని. బట్ ఈ ప్రెగ్నెన్సీ అలా కాదనమాట, సచ్చిన శవం పడుకుంటే లేపి మరీ ఎవరైనా వచ్చి తెచ్చి పెడితే బాగుండు అన్నంత సిమ్టమ్స్ నాకు అనిపించినాయి అనమాట. నేను అసలు ఎలా అంటే నేను నా సెకండ్ బేబీకి సరిగ్గా ఫుడ్ పెట్టుకోలేకపోయేదాన్ని. నా ఫస్ట్ పాప మాత్రం మా అమ్మ వాళ్ళు తీసుకొని పోయి మా అమ్మ వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు. అండ్ నా సెకండ్ పాపను అస్సలు నేను చూసుకోలేకపోయేదాన్ని, ఎందుకంటే సెకండ్ పాపను కూడా తీసుకెళ్లేవాళ్ళు, కానీ మా అమ్మ వాళ్ళ దగ్గర ఉండదు, నేనే అలవాటు అయిపోయాను కాబట్టి నా దగ్గర ఉండేది, పెట్టుకోలేకపోయేదాన్ని. మా హస్బెండ్కి అయితే టిఫిన్ కాదు కదా ఫుడ్ కూడా సరిగ్గా చేసి పెట్టేదాన్ని కాదు. అలాంటి సిమ్టమ్స్ నాకు ఉన్నాయన్నమాట. సిమ్టమ్స్ నాకు ఉన్నాయి కాబట్టి వద్దు అని నేను చాలా డిసైడ్ అయిపోయి మా అమ్మ వాళ్ళకి చెప్పినప్పుడు మా అమ్మ వాళ్ళు నువ్వు వినట్లేదు అసలు మా మాట, అసలు నీ ఇష్టం ఏదైనా చేసుకో అని చెప్పి అరిచారనమాట. అరిచినప్పుడు ఓకే ఇలా ఇలా అరుస్తున్నారు కదా అని చెప్పి ఒకవేళ మా అమ్మ వాళ్ళకి మేమేం చెప్పాలనుకున్నానంటే ఇది పోయింది మా, ఇది ఇలా ఏదో ఒక మిస్క్యారేజ్ అయిందా అబద్ధం ఆడదాము తీపిచ్చేసుకుని అనుకున్నా. బట్ ఇక్కడే ట్విస్ట్ అనేది మొదలైందనమాట. రేపు హాస్పిటల్కి వెళ్ళి ఫైనల్ చేసేసుకుందాము అనుకున్నప్పటికి మా హస్బెండ్ అయితే నీ ఇష్టం అన్నాడు, లేదు అంటే ఉంచుకో అన్నాడు, రెండు అన్నాడు. నా ఆప్షన్ కాబట్టి నేను నాకు శక్తి ఉండాలి కాబట్టి నేను మెయిన్ కాబట్టి తను ఏమీ నన్ను ఇది చేయలేదు. బట్ నేనైతే తీపించుకోవాలనుకున్నాను. బట్ నాకు అప్పుడే నైట్ అంట అండి, నైట్ నేను నిద్రపోతే అసలు ఒట్టనమాట, ఎద్దులండి ఎద్దులు నన్ను పొడుస్తున్నాయి, నేను పరిగెడుతున్నా, నా వెనకే వస్తున్నాయి, నన్ను తరుముతున్నాయి, నన్ను ఎట్లా నన్ను ఏదో చేయాలని చూస్తున్నాయి, ఎద్దులు కొమ్ములేసుకుని ఉన్నాయి అనమాట. నేను మా అమ్మతో కాల్ చేసి, మా నాకు రాత్రి అంతా నిద్రలేదు, నా కళ్ళు అంతా ఎద్దులు నన్ను పొడుస్తున్నాయి ఎందుకో అని నేను మా అమ్మతో డిస్కషన్ చేసినప్పుడు, నువ్వు తప్పు చేయాలనుకుంటున్నావు, అందుకే నువ్వు ఆ దేవుడు నిన్ను ఇలా పంపించాడు, నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పిందనమాట. నేనైతే నమ్మలేదనమాట. వీళ్ళు ఇలానే చెప్తారులే ఇప్పుడు నేను తీపించుకుంటున్నానని చెప్పేసి అని అనుకున్నాను. ఓకే అని మా అమ్మ టైంలో కూడా ఒకసారి ఆలోచిస్తే నిజమేనేమో అనిపించింది. ఓకే చూద్దాంలే అని ఆ రోజు వదిలేసాను అనమాట.
మళ్ళీ నేను ఆ వామిటింగ్స్‌కి ఆ నీరసానికి మళ్ళీ నాకు ఈవినింగ్‌లోగా ఏదో ఒకటి నేను వద్దు అనే అనిపిస్తుందనమాట. మళ్ళీ మా హస్బెండ్‌తో డిస్కషన్ చేసి వద్దు, రేపు నేను ఖచ్చితంగా తీపిచ్చుకుంటా. నాకు వద్దు అసలు వద్దు, వద్దు, వద్దని చాలా గొడవ అయితే పెట్టుకున్నా అనమాట. ఓకే. నేను రేపు ఆఫీస్‌కి సెలవు పెడతాను. ఏదైనా రేపు ఇంక వెళ్దాం హాస్పిటల్‌కి అని మా హస్బెండ్ అయితే చెప్పాడు. ఓకే అని రేపు పొద్దున ఇంకా వెళ్దాము అని చెప్పి నైట్ కావాల్సినవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అంటే పాపకి ఫుడ్ కానీ అరేంజ్ చేసుకుందామని. మళ్ళీ పొద్దున్నే అండి నాకు తెల్లారుజామున 4 o'clock ఏమో శివుడండి. శివుడు నా కల్లోకొచ్చి అండ్ ఆ శివుడు రూపం చూసానండి. నాకు అనుకుంటే ఈరోజు కళ్ళలో నీళ్ళొస్తాయి. ఆయన చాలా హైటు, చాలా చాలా శివుడొచ్చండి. నాకు కనకంబరాలు ఇచ్చినట్టు అనిపించింది. ఓకే. కనకంబరాలు శివుడు నా కల్లో కనపడడం ఏంటి? కనకంబరాలు రావడం ఏంటి? నాకివ్వడం ఏంటి? అసలు నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు. ఎందుకు నాకు నిన్న ఎద్దులు కనపడ్డాయి, ఈరోజు శివుడు కనపడ్డాడు అన్న ఆలోచనలోకి నేను వెళ్ళిపోయాను అనమాట. మా అమ్మకి వెంటనే కాల్ చేసి, మా నాకు ఇలా శివుడు వచ్చాడు ఈరోజు, శివుడే మా నా కల్లో ఉన్నాడు, శివుడు నా కల్లో రావడం ఏంటి మా, ఆయన అసలు నిజంగా ఆయన మెడలో పాము కని సేమ్ అని నమ్మితే నమ్మరు. నాకు నిజంగా అండి, నేను ఎలా చెప్తే మీరు నమ్ముతారో కానీ నా కొడుకు మీద ప్రామిస్ అండి. అసలు శివుడు నా కల్లో కనపడ్డం, ఇంకా నాకు కనకంబరాలు ఇవ్వడం ఇంకా మర్చిపోలేను. ఇంకా మా అమ్మకు కాల్ చేసి ఇలా అంటే, నువ్వు తప్పు చేయాలనుకుంటున్నావు ఏంటో, నీకు మన ఇంట్లో ఇద్దరం అంటే మా నాన్న తరపున అందరి ఫ్యామిలీకి కూడా ఇద్దరు అమ్మాయిల తర్వాత ఒక అబ్బాయి ఖచ్చితంగా అందరికీ అలానే ఉన్నారంట ఆల్మోస్ట్, అలానే నీకు ఉన్నారేమో, ఇప్పుడు నువ్వు తీపిచ్చేసుకుంటే మళ్ళీ నీకు పుడతారో లేదో, నువ్వెందుకు అని నీకు దేవుడు మేము చెప్పినా వినట్లేదని నీకు దేవుడే స్వయంగా నీకు కనిపించి ఇలా చెప్పాడు అని మా అమ్మ చెప్పినప్పుడు నా కళ్ళలో నీళ్లు తిరిగి ఇంకా ఏదేమైనా సరే నేను ఈ ప్రెగ్నెన్సీ ఉంచుకోవాలి అని చెప్పేసి నేనైతే ఇంకా కష్టమైనా అని చెప్పేసి ఇంకా ఉంచుకున్నానండి. నేను ఇంకా అక్కడ నుంచి మా హస్బెండ్ దగ్గర నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇంకా మా అమ్మ అయితే చూసుకునేదనమాట. కానీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి అండ్ నేను డెలివరీ అయ్యే వరకు ఎవరు పుడతారు, ఎవరు పుడతారు, ఇద్దరు అమ్మాయిలు కదా, తర్వాత ఎవరు పుడతారనే టెన్షన్ అయితే నాలో ప్రతి నిమిషానికి ఉండేది. బట్ సిమ్టమ్స్ అయితే చాలా వేరుగున్నప్పటికీ సిమ్టమ్స్ ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటాయి. బట్ పుట్టేదాకా ఎవరికి ఏ నమ్మకం ఉండదు కదండి. కానీ ఫైనల్గా అదే కార్తీక మాసంలో నేను అనుకుంటే కొన్ని కొన్ని విషయాలు అదే కార్తీక మాసంలో నేను ఫస్ట్ థర్డ్ మంత్ చెకప్కి స్కానింగ్ తీసినప్పుడు కూడా నవంబర్లో వచ్చింది. నవంబర్లో వచ్చింది. నవంబర్లో వచ్చి అండ్ నా కొడుక్కి టైం ఇంకా చాలా ఉన్నా కూడా, అంటే డేట్ చాలా ఉన్నా కూడా, ఒక 10 డేస్ ఉన్నా కూడా నాగుల చవితి రోజే పుట్టాడనమాట. అండ్ నాకు నాగమయ్య కూడా చాలా చాలా ఇష్టం. అండ్ ఆ శివయ్య కార్తీక మాసంలో నేను అప్పుడు అనుకున్నాను నిజంగా ఆయన వరం నా కొడుకు పుట్టడం. అదే నేను ఆ రోజు నా ఆపరేషన్ చేయించుకుంటే ఈరోజు నేను ఎంత బాధపడేదాన్ని, మళ్ళీ నాకు పుట్టేవాళ్ళ లేదా అబ్బాయి అమ్మాయి చాలా టెన్షన్ పొందేదనమాట. ఆ శివుడు నాకు కనపడడం చాలా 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 వరం. అందులో నా పాప హార్ట్ సర్జరీ జరిగినప్పుడు కూడా అండ్ కార్తీక మాసంలోనే ఆయన తెలియచేశాడు. నవంబర్లో నేను అప్పుడు వెళ్ళి దీపాలు అన్నీ తెచ్చిపెట్టుకున్నానండి కార్తీక మాసం పౌర్ణమి చేసుకుందామని. బట్ ఈ విషయం తెలిసిన తర్వాత అన్నీ వదిలేసి హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చే సిచ్యువేషన్ వచ్చినప్పుడు, ఎందుకు స్వామి నన్ను ఇంత బాధ పెట్టావు, అందరు దీపాలు వెలిగిస్తుంటే నేను ఒక్కదాన్ని ఇలా హాస్పిటల్లో ఉన్నానన్న సిచ్యువేషన్ అనుకున్నప్పుడు నిజంగా డాక్టర్ ఏం చెప్పారంటే, మీకు మీ పాప లాస్ట్ స్టేజ్ తెలియడం మీ గొప్ప వరం, మీ పాప బతకడం మీ వరం అన్నారు. అప్పుడు అనుకున్నాను నిజంగా దేవుడు తెలియజేయడం మంచిదని. ఇంక ఈ వీడియో ఎంతవరకే అండి, ఇంకా అంటే లెంత్ చేయాలనుకోవట్లా. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరి ఉంటా. Bye bye. మళ్ళీ మీరు అనుకోవచ్చు అబ్బాయి అంటే అంత పిచ్చ అని చెప్పేసి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. మనం ఎప్పుడు కావాలనుకుంటే మనకి రాదు, దేవుడు ఎప్పుడు ఇవ్వాలి అనుకునేది దేవుడే నిర్ణయిస్తాడు అనేది నేనైతే తెలుసుకున్నా. ఈ విషయంలో నేను అసలు లూప్ వేయించుకోవడం ఏంటి, ఆ లూపు పోవడం ఏంటి, నాకు అబ్బాయి పుట్టాలని అది అంత అన్ఎక్స్పెక్టెడ్ అండి. అసలు నేను ఒక మిరాకిల్ అనే చెప్తాను. నాకైతే ఆ దేవుడు ఉన్నాడని నేను అనుకుంటున్నాను. అయితే మీరు కూడా, నేను ఎవరిని ఉద్దేశించి అనట్లేదు, ఎవరిష్టం వాళ్ళది. కానీ నాకైతే ఆ దేవుడి మీద, నా శివయ్య నా నాగమయ్య అంటే నాగమ్మ తల్లి అని కూడా అంటారు కదా, నాకు వీళ్ళిద్దరు నాకు చాలా చాలా, నేను ఎప్పటికీ ఆ రుణం తీర్చుకోలేను. నేను ఏది చేసి అంత అని వీడియోలో నేను చెప్పలేను. కానీ నాకు నిజంగా ఇన్స్టాగ్రామ్లో కానీ, ఆ శివయ్యకి పూజ చేస్తున్నప్పుడు కానీ, ఆ శివయ్య టెంపుల్కి వెళ్ళినప్పుడు కానీ నాకు ఆటోమేటిక్గా వాటర్ వచ్చేస్తాయి అన్నమాట. ఎందుకంటే అంత చేశాడు నాకు ఆ శివయ్య అని. అందుకే నేను ఈ వీడియో, అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరి ఉంటా. Bye bye.